లడ్డు ఇప్పుడు ఎలా ఉందండి?
బాగుందండి. ఇప్పుడు
ఓకే, మొత్తంగా నెయ్యి వాసన ఇవన్నీ గతంలో కానీ ఇప్పుడు బాగున్నట్టేనా?
గతం కంటే ఇప్పుడు బాగుంది. లడ్డు కూడా గతంలో మెత్తగా ఉండి లడ్డు కొంచెం నాలుగు రోజులకే పాడైపోయేది, ఇప్పుడు బాగుంది లడ్డు.
గతానికి ఇప్పటికి ప్రధానమైన మార్పులు ఏంటి లడ్డూలో గతంలోకి ఇప్పటికి?
ఇక ఆయిల్ ప్రాబ్లం అని చెప్పని ఇంతకుముందు చెప్పారు మనకు, నెయ్యి వాసన దానివల్ల కొంచెం తేడా ఉంది, ఇప్పుడు బాగుంది.
నెయ్యి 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 వాసన బాగుందండి. మొత్తంగా ఇప్పుడు అన్నప్రసాదం క్వాలిటీ ఇక్కడ తిరుమలలో నిర్వహణ మెయింటెనెన్స్ బాగున్నాయి అన్ని.
అన్న ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు బాగుందండి. ఇంకా మెరుగుపరచాలని మేము అందరం కోరుకుంటాం. ఇంతకుముందు కంటే కూడా అన్నదాన కార్యక్రమం దగ్గర కూడా బాగుందండి.
ఓకే, స్వామివారి దర్శనం కూడా బాగా జరిగిందా మీకు? ఇబ్బందులా?
స్వామివారి దర్శనం కూడా ఇంతకుముందు కంటే కూడా బాగా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేకుండా ఉందండి.
చాలా స్వేచ్ఛగా ఇప్పుడు భయం లేకుండా తింటున్నారు ఇప్పుడు.
స్వేచ్ఛగా స్వేచ్ఛగా ప్రశాంతంగా తింటూ ఉన్నారండి.
ఓకే
అంతకుముందు లడ్డు కొంచెం నా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండేది కాదు, మళ్ళీ ఇప్పుడు కొంచెం బాగుంటున్నది. నాలుగైదు రోజులు ఉన్నా కానీ పాడు కాకుండా.
ఓకే, శ్రీవారి దర్శనం బాగా అయింది ఇప్పుడు?
బాగా జరిగిందండి. క్రితంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్న సౌకర్యాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మేము మధ్యాహ్నం నిత్య అన్నదానంలో కూడా భోంచేసామండి. మేము పలుమార్లు వచ్చాం కానీ ఇవాళ తిన్నంత రుచికరంగా అయితే భోజనాలు ముందు ఉండేవి కాదు. ఇప్పుడు చాలా బాగున్నాయి. దర్శనం కూడా బాగుంది. అందులోనూ లడ్డు మాత్రం బాగా చెప్పుకోవాల్సిన విషయం అండి. క్రితంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది లడ్డు.
లడ్డు అప్పటికిప్పటికి తేడా ఏం గమనించారు?
నాణ్యత తేడా ఏంటంటే అంటే రుచి బాగుంది, ప్లస్ వెయిట్, లడ్డు వెయిట్ కూడా క్రితంతో పోలిస్తే ఇప్పుడు బాగుంది. అప్పుడు తీసుకెళ్తే డ్రై అయిపోయేవి, గుళ్ళో నుంచి మన కౌంటర్లోంచి తెచ్చేటప్పటికే డ్రై ఉండేది. ఇప్పుడు అలా లేదండి, బాగా నెయ్యి వేసినట్టు బాగా ఉంది.
దానికి గతానికి ఇప్పటికి మీరు తిరుమలలో అన్నప్రసాదం నాణ్యతలో కావచ్చు, అదేవిధంగా భక్తులకి క్యూల నుంచి వాళ్ళకి పాలు కూడా ఇస్తున్నారు, వాటన్నిటికి సంబంధించిన మార్పులు ఏమేమి గమనించారు మీరు?
అవునండి. మేము క్రితం సారి దర్శనానికి వచ్చినప్పుడు మేము ఈ పాలు ఇవన్నీ కొన్ని కొన్నిసార్లు తీసుకున్నాం కానీ అంత నాణ్యత లేవండి. ఇప్పుడు తీసుకున్న దాంట్లో పాలు కానీ, ఇప్పుడు లాస్ట్ టైం మేము సాంబార్ అన్నం అటువంటి ఏం తినలేదండి. ఇవాళ ఇప్పుడు మేము పాలు తీసుకున్నాము, సాంబార్ అన్నం తీసుకున్నాము. మొత్తానికైతే క్రితంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది. లడ్డు నాణ్యత కూడా చాలా బాగుంది.
ఓకే
చాలా సంతోషకరంగా, సంతృప్తికరంగా ఉందండి.
ఓకే
లడ్డు కూడా చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. మొన్నటిదాకా లడ్డు గురించి చాలా ఇష్యూ జరిగింది tirupati లో, కానీ అది గమనించి ఇక్కడ చూస్తే మాత్రం లడ్డు చాలా టేస్ట్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. టేస్ట్ విషయంలో మాత్రం లడ్డు చాలా బాగుంది. అప్పుడున్న ప్రభుత్వంలో కంటే ఇప్పుడు ప్రభుత్వంలో కూడా చాలా లడ్డు బాగా టేస్ట్ ఉంది.
అంటే గత ప్రభుత్వం అంటే లడ్డూల మార్పు అయితే వచ్చిందంటారు.
మేము ఒక అంత ఉన్న ప్రభుత్వంలో కూడా వచ్చేవాళ్ళం, కానీ లడ్డు సైజు విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ ఇంతగా లేదు. ఇప్పుడు ఫ్రెష్గా కానీ క్వాలిటీగా కానీ చాలా బాగుంది.
మొత్తానికి ఇక్కడ తిరుమలలో నిర్వహించే ఏదైతే అన్నప్రసాదం కావచ్చు, సదుపాయాలన్నీ కూడా బాగానే ఉన్నాయా?
లైన్లో పెట్టేటువంటి సాంబారు రైస్ కానీ ఉప్మా కానీ పాలు కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా క్వాలిటీ లేకుండా అంతా చాలా బాగున్నాయి, అంతా నీట్గా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా బయటకు వచ్చారు.
లడ్డు ఎలా ఉంది ఇప్పుడు?
మంచిగానే ఉంది.
ఇక్కడ సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నప్రసాదం ఎలా ఉంది క్వాలిటీ?
బాగానే ఉంది.
ఓకే, ఈ దర్శనం అయిందా మీకు కూడా?
మంచి మంచిగానే అయింది.
బాగైంది దర్శనం? ఏమైనా ఇబ్బందులు పడ్డా తిరుమలలో?
ఏమి లేదు.
ఓకే.
ఓకే.
తిరుమలలో మెయింటెనెన్స్ ఇప్పుడు మొత్తం బాగానే ఉందా?
అన్నీ బాగానే ఉంది.
సదుపాయాలన్నీ మొత్తానికి లడ్డు ఎలా ఉంది ఇప్పుడు?
ఓకే.
అప్పుడు ఇప్పటికి
అప్పుడు ఇప్పుడు బాగుంది. ఇప్పుడు లడ్డు టేస్ట్.
ఇప్పుడు ఏమేమి తేడాలు గమనించారు ఇప్పుడు అసలుకి?
ఏమండి?
లడ్డూలు ఇప్పుడు ఏమేమి బాగున్నాయి? నెయ్యి ఇవన్నీ బాగానే ఉన్నాయా?
నెయ్యి అంతా బాగుంది, టేస్ట్ బాగుంది.
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి లడ్డూలో?
అప్పటికిప్పటికి కొంచెం ఇప్పుడు స్మెల్ గిల్లంతా బాగా ఇదైంది.
ఓకే.
ఓకే.
మొత్తం లడ్డు పట్ల ఇప్పుడు ఆనందంగా ఉన్నారా?
ఆనంద ఆనందంగా ఉన్నాము.
ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది? క్వాలిటీ ఉందా?
అన్నప్రసాద్ క్వాలిటీ ఉంది.
ఓకే. మొత్తంగా శ్రీవారి తిరుమలలో సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయా?
చదువు బాగున్నా ఉన్నాను, ఏ ఇబ్బంది ఏం.
ఏ ఇబ్బంది లేదు కదా? లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
లడ్డు బాగానే ఉంది, అంటే చాలా బాగుంది టేస్ట్.
ఇక్కడ మొత్తం సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి తిరుమలలో?
అంతా బాగానే ఉంది, ఎటువంటి లోపాలు లేవు.
ఓకే. అన్నప్రసాదం క్వాలిటీగానే ఉందా?
బాగుంది, బంగారులా ఉందన్న.
నాణ్యత అంతా బాగానే ఉందంటారా? మొత్తం ఇక్కడ శ్రీవారి భక్తులుగా మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారు లేకపోతే అన్నీ బాగానే ఉన్నాయా?
ఇబ్బందులు లేదు, బాగానే వచ్చాము.
అన్నీ బాగా జరిగింది.
ఇదివరకు కొంచెం కష్టంగా ఉండేది, ఇప్పుడే కొంచెం ఫ్రీగా ఉంది.
ఓకే. ఇదివరకుతో పోల్చుకుంటే ఇక్కడ బాగుందంటారు.
ఇప్పుడే బాగుంది, ఫ్రీగా ఉంది.
ఏవి ఉన్నాయి ఇదివరకు ఇబ్బందులు మీకు?
ఇబ్బందులు అంటే ఇదివరకు లైన్లో ఎక్కువ సేపు ఉండవలసి వచ్చేది, ఇప్పుడు కొంచెం స్పీడ్గా అవుతుంది.
మొత్తం బాగుంది. మెయింటెనెన్స్ బాగుందా ఇప్పుడు?
మెయింటెనెన్స్ బాగుంది, క్లీనింగ్ మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగుంది. సెక్యూరిటీ పరంగా అంతా బాగానే ఉంది.
సార్ లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
లడ్డు బాగానే ఉందండి.
మొత్తం గతంలో కంటే ఇప్పుడు మార్పు వచ్చింది లడ్డులు ఏమన్నా?
ఇప్పుడు మాత్రం చాలా బాగుంది లడ్డు.
సదుపాయాలు అన్నీ బాగున్నాయి మరి ఇప్పుడు ఇక్కడ?
సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయండి,
బాగానే ఉన్నాయి. అన్నప్రసాదం క్వాలిటీగా ఉందా?
క్వాలిటీగానే ఉంది.
భక్తులకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారు? మొత్తం బాగానే ఉందా?
ఏ ఇబ్బంది లేవండి, బాగానే మామూలు నా మామూలు దర్శనమే మేము చేసుకున్నాం, ఫ్రీ దర్శనమే బాగానే చేసుకున్నాం.
తిరుమల నిర్వహణ మెయింటెనెన్స్ బాగుందా?
మెయింటెనెన్స్ బాగానే ఉంది.
లడ్డూలు చేసుకున్నారు మరి?
లడ్డూలు కూడా తీసుకున్నాము, బాగున్నాయి.
ఇప్పుడు ఎలా ఉన్నాయి లడ్లు మరి?
అప్పటికంటే కూడా చాలా బాగున్నాయి, బాగున్నాయి.
గతంలో కంటే బాగున్నాయి. ఏం తేడా ఉంది అప్పటికి ఇప్పుడు లడ్డులో?
మనము దూరం నుంచి చూస్తేనే అక్కడి నుంచి దాదాపు ఒక వంద అడుగుల దూరంలో వాసన వచ్చేస్తుంది. ఇంతకుముందు ఆ వాసన లేదు, ఈ వాసన వంద అడుగుల దూరంలో వచ్చేస్తుంది.
వాసన లేదా?
అది
మొత్తానికి ఇప్పుడు స్వచ్ఛమైన వాడుతున్నారంట. ఓకే. లడ్డు లడ్డు గురించి భయం పోయిందా మరి?
ఇప్పటికైతే బాగానే ఉంది, భయం పోయింది.
ఓకే. మరి ఇక్కడ నిర్వహణ మొత్తం ఎలా ఉంది తిరుమలలో? అన్నప్రసాదం గురించి ఏం చదువుతావు?
అన్నప్రసాదం కూడా బాగుంది,
ఇక్కడ ఏదైతే తిరుమలలో నిర్వహణ అంటే భక్తులకి శ్రీవారికి కల్పించే సదుపాయాలు, స్వామి అని చూసుకుని అన్ని బాగానే ఉన్నాయి ఇక్కడ?
ప్రజెంట్గా అయితే బాగానే ఉన్నాయి, ఏ ఇబ్బంది అయితే ఏం లేదు, సంతృప్తిగా ఉన్నాం.
బాగానే ఉన్నాయి. మొత్తం మీరైతే సంతృప్తిగా ఉన్నారా? మొత్తంగా శ్రీవారి దర్శనం అయిందండి?
సూపర్గా అయింది దర్శనం.
ఓకే. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఎక్కడ ఏ ఇబ్బందులు లేవండి.
లడ్డూలు చేసుకున్నారు మరి?
తీసుకున్నాం.
మరి లడ్డూలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
స్మెల్ ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి. అప్పటికంటే సైజు కూడా పెద్దగా ఉంది కొంచెం.
గతంలో కంటే అంటే మారిందా లడ్డు ఇప్పుడు?
ఆ, మారింది.
ఏమేమి తేడాలు ఉన్నాయి గతానికి ఇప్పటికి?
టేస్ట్ బాగుంది, సైజు కూడా పెద్దగా పెంచారు, బాగుంది. భోజనం అసలు సు- బ్రహ్మాండంగా ఉంది. ఇంతకు ముందు అయితే రైస్ చాలా మంది వదిలేసి వెళ్ళిపోయేవారు ఆకుల మీద నుంచి. ఇప్పుడైతే అసలు కళ్ళకద్దుకొని తింటున్నారు.
మంచిగా ఉంది సార్, క్వాలిటీగా ఉంది, మంచి తాజాగా ఉంది,
మంచిగా ఉంది.
క్వాలిటీ ఉంది, మరి తాజాగా ఉంది. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు.
మంచిగా ఉంది, టేస్ట్ ఉంది లడ్డు, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
సదుపాయాలు కూడా మంచిగా ఉన్నాయి, మంచిగా దేవుని దర్శనం కూడా సకాలంలో అవుతుంది.
బాగా అన్ని బాగుంది, రిసీవింగ్ బాగుంది,
ఓకే.
రూములు కానీ లడ్డూలు ప్రసాదాలు కానీ అన్నీ మంచిగా ఉన్నాయి.
బాగుంది సార్. లడ్డు అయితే నాణ్యత బాగుంది, టేస్ట్ బాగుంది, స్మెల్ బాగుంది, దర్శనం బాగుంది, క్యూ లైన్లో పోవటం బాగుంది, అక్కడ రిసీవింగ్ బాగుంది, అన్నప్రసాదం కూడా బాగుంది, అంతా మంచిగా ఉంది ఇక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
ఈ గవర్నమెంట్లో మొత్తం బాగుంది.
ఓకే. మరి లడ్డు గతంలోకి ఇప్పటికేమన్నా తేడాలు వచ్చాయంటారా?
తేడాలు వచ్చాయంటే అంతకుముందు అంత టేస్ట్ అనిపించి ఇప్పుడు బాగుంది అనిపిస్తుంది.
ఓకే ఓకే మా లడ్డు ఇప్పుడు చూసుకుంటే మీరు టేస్ట్, క్వాలిటీ, సైజు కూడా పెరిగింది అంటున్నారు, మరి వాస్తవమేనా అవన్నీ?
వాస్తవం, అన్నీ బాగున్నాయండి.
వాస్తవం అంటారా?
ఇప్పుడు బాగు ఇప్పుడు గవర్నమెంట్ బాగానే చేస్తున్నారు.
అన్నీ బాగున్నాయి. ఓకే
చాలా సంతోషం ఉంది. అట్లా చేసి మన ధార్మికంగా అన్నీ రావడం మనకి సంతోషం అనిపిస్తుంది.
ఓకే
మరింత డెవలప్ హిందుత్వాన్ని మరింత డెవలప్ చేయాలని కోరుకుంటాం.
ఓకే ఓకే
బాగుందండి, ఇప్పుడైతే టేస్ట్ బాగానే ఉంది. టేస్ట్లో అయితే ఇప్పుడైతే మనము ఇది ప్రాబ్లం ఉందని చెప్పేటట్టు అయితే ఏం లేదులేండి, బాగానే ఉంది.
శ్రీవారి భక్తుడిగా ఈ యొక్క కల్పించే సదుపాయాల గురించి మీరు ఏమంటారు?
చాలా బాగుందండి, ఇప్పుడైతే చాలా బాగుంది. ఇది ప్రాబ్లం ఉందని చెప్పుకోవడానికి ఏం లేదు, అంతా బాగానే ఉంది.
ఓకే.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నామండి.
ఎలా జరిగింది?
చాలా బాగైంది.
ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి.
స్వామివారి మహాప్రసాదం అయిన లడ్డు తిన్నారా? ఎలా ఉంది?
తిన్నాం, చాలా బాగుంది.
వాసన ఎలా ఉంది?
చాలా మంచిగా ఉంది. నెయ్యి మంచి వాసన వస్తుంది ప్యూర్గా.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
స్వామివారి అన్నప్రసాదాలు బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, ఈసారి బాగానే ఉన్నాయండి.
అంటే గతంలో ఎలా ఉండేవి?
గతంలోని స్మెల్ వచ్చినట్టు టేస్ట్లు తేడా వచ్చేవి, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు.
ఏంటి లడ్డు ఎలా ఉందమ్మా?
లడ్డు సైజు ఇప్పుడు బాగానే ఉంది.
దర్శనం హో గయా?
हो गया।
अच्छा है दर्शन?
अच्छा है, अच्छा।
ओके।
सात दिन सेवा के लिए आए थे, हो गई सेवा।
लड्डू कैसा है?
अच्छा है।
अन्न प्रसाद
अच्छा है।
ఇప్పుడు తిరుమలలో సదుపాయం ఎట్లా ఉందండి మొత్తానికి?
చాలా బాగుంది బ్రదర్. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు దర్శనం కూడా హ్యాపీగా జరిగింది.
ఓకే.
లడ్డు క్వాంటిటీ బాగా ఇచ్చారు. లడ్డు తింటా అంటే పూర్వవైభవం మళ్ళీ తిరిగి వచ్చిందని ఆనందంగా ఉంది మాకు.
లడ్డు గతానికి ఇప్పటికి మీరు అసలు ఏమేమి తేడాలు గమనించారు?
ముందైతే తీసుకున్న వెంటనే ఇండిపెండెంట్ లడ్డు వస్తాండ, ఇప్పుడు ఫ్రెష్ లడ్డు ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఆనందంగా తీసుకుపోయి నా ఫ్యామిలీ మెంబర్స్ కాడ నుంచి ప్రతి ఒక్కరికి పంచుకుంటాయి లడ్డు.
అంటే ఇప్పుడు భయం పోయిందంటారా?
హ్యాపీగా ఉంది, అసలు భయమే లేదు ఇప్పుడు.
లడ్డులో కూడా నెయ్యి వాసన ఇవన్నీ కూడా మరి మార్పు వచ్చిందా మరి మీరు చూసినప్పుడు?
బాగా వచ్చింది బ్రదర్,
బాగా. తిరుమలలో అన్నప్రసాదం క్వాలిటీ కావచ్చు, భక్తులు కల్పించే సౌకర్యాలు, మౌలిక వసతులు అన్నీ మెరుగుపడ్డాయి ఇప్పుడు?
సూపర్గా ఉన్నాయి. అన్నదానం కూడా బాగుంది,
మొత్తంగా ఒక శ్రీవారి భక్తులుగా ఇప్పుడు తిరుమలలో జరిగినట్టు ప్రక్షాళన గురించి ఏం చెబుతారు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మంచిగా ఉంది సార్, క్వాలిటీగా ఉంది, మంచి తాజాగా ఉంది,
మంచిగా ఉంది.
క్వాలిటీ ఉంది, మరి తాజాగా ఉంది. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు.
మంచిగా ఉంది, టేస్ట్ ఉంది లడ్డు, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
సదుపాయాలు కూడా మంచిగా ఉన్నాయి, మంచిగా దేవుని దర్శనం కూడా సకాలంలో అవుతుంది.
బాగా అన్ని బాగుంది, రిసీవింగ్ బాగుంది,
ఓకే.
రూములు కానీ లడ్డూలు ప్రసాదాలు కానీ అన్నీ మంచిగా ఉన్నాయి.
బాగుంది సార్. లడ్డు అయితే నాణ్యత బాగుంది, టేస్ట్ బాగుంది, స్మెల్ బాగుంది, దర్శనం బాగుంది, క్యూ లైన్లో పోవటం బాగుంది, అక్కడ రిసీవింగ్ బాగుంది, అన్నప్రసాదం కూడా బాగుంది, అంతా మంచిగా ఉంది ఇక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
ఈ గవర్నమెంట్లో మొత్తం బాగుంది.
ఓకే.
బాగా క్వాలిటీ బాగుంది, టేస్ట్ ఉంది, బాగుంది.
ఓకే.
మామూలుగా ఉండే ఇంత టేస్ట్ లేదు.
ఎంత టేస్ట్ లేదు. మొత్తం లడ్డులో మార్పులు వచ్చాయి.
మార్పు చాలా మార్పు వచ్చింది, బాగుంది.
ఓకే. లడ్డుతో పాటుగా ఈ యొక్క శ్రీవారి భక్తులకు అందించే సదుపాయాలన్నీ కూడా మార్పులు వచ్చాయా?
బాగు అన్నిట్లో బాగుంది. ఫుడ్ బాగుంది, అన్నప్రసాదం బాగుంది.
అన్నప్రసాదం.
చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఇంతకుముందు టేస్ట్ లేదు, ఇప్పుడు టేస్ట్ బాగుంది, చాలా బాగుందండి.
ఓకే.
ఇంట్రెస్ట్ కూడా మంచిగా చూపుతున్నారు లడ్డు పైన, మంచిగా క్వాలిటీ కూడా బాగా ఇంప్రూవ్ అయింది, బాగున్నాయండి.
ఓకే.
అన్ని సిస్టమేటిక్, అప్పటికన్నా ఇప్పుడు చాలా సిస్టమేటిక్ ఉంది, మంచిగా నీట్నెస్ కూడా బాగుందండి.